ఆల్రెడీ వాళ్ళు తీసేయడం పైసలు ఈయన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి.
గాంధీ భవన్లో క్రమశిక్షణ గల కార్యకర్త స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి
లక్ష్మీకాంత్ రెడ్డి గారు సీఎం మంత్రి వాడే మొత్తం
పార్టీ పదవులు నిర్వహించిన
వాళ్ళకే అందరూ వాళ్ళకే చేస్తారు. దానివల్లనే కాంగ్రెస్ వాళ్ళు ఎదురుస్తున్నారు.
ప్రస్తుతం ఆఫీస్ ఇన్ఛార్జిగా ఉన్న
ఈయన మా బావ ఇద్దరు కొలీగ్స్.
కుమార్రావు గారు అంటే తెలియని వారు ఉండరేమో.
రజనీకాంత్ రెడ్డి సీఎం ఇంకా సీఎం శాలువా మూలన్నీ వాడే చూసాడు. వాడిని పెట్టి
దాదాపుగా 45 సంవత్సరాలకు పైగా కాంగ్రెస్ పార్టీలో విశిష్టమైన సేవలందిస్తున్న కుమార్రావుకు ఎట్టకేలకు ఎమ్మెల్సీ ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తున్నాయి.
మాట్లాడి ఎప్పుడైపోతే డిక్లరేషన్ ఎప్పుడైతే ఎమ్మెల్సీ
ఎవరైనా సరే పార్టీ కార్యాలయానికి అడుగు పెట్టగానే కుమార్రావు గారిని దర్శించుకోవడం మామూలే.
కావాలి. అయిపోతున్నా. ఇల్లు కాదు,
అందరితోటి కలివిడిగా ఉండే కుమార్రావు గారు క్రమశిక్షణ కాంగ్రెస్ పార్టీ నైజం అంటూ తరచూ అంటుంటారు.
అరే వాడు నువ్వు మొన్న పెన్షన్ తీసుకొని కదా పైసలు గడ్డ కర్రలు కట్టెలున్నాయి కదా, అవన్నీ వాడు నీతో మాట్లాడినా వాడు 6,000 అడుగుతుంది.
కనీసం ఈసారైనా
మొత్తం కట్ట ఈ కట్టలు ఆ కట్టలు అన్ని ప్రేమలన్నీ తీసేస్తాను.
పార్టీ గుర్తించడం సంతోషకరమని ఆయన అభిమానులు అంటున్నారు.
దానికి మాట్లాడి ఈయనకి 6,000 ఇప్పుడు ఇవి అంటే మన నిన్న 1500 అది ఇక్కడికి.
మరి
ఫ్లెక్సీలు తీసేయాలి, తీసేయాలి.
కొద్ది రోజుల్లోనే
ఇన్ఛార్జ్
కుమార్రావు
ఆడు ఇప్పుడు అదే ఫోన్ చేసినాడు, ఫోన్ చేసిండు
శాసన మండలిలో అడుగు పెడతారని
ఆడు ఫోన్ చేసిండు ఫ్లెక్సీ.
సాయంత్రం ఫోన్
ఆశిద్దామంటూ పార్టీ శ్రేణులే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Media Gandhi news.